Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తాజా సర్వే సంచలనం. ఆ కూటమి ఎమ్మెల్యేలు మళ్లీ గెలవరా? ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలైంది. ఈ 10 నెలల్లో ప్రభుత్వం తీరు ఎలా ఉందో కాస్త పక్కన పెడితే ఎమ్మెల్యేల పనితీరుపై మాత్రం క్షేత్రస్థాయిలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దీనిపై ఇప్పటికే చంద్రబాబు నేరుగా కేబినెట్ భేటీల్లో, కూటమి పార్టీల భేటీల్లో పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా ఎమ్మెల్యేలు తమ పనితీరు మార్చుకోవడం లేదని మరోసారి నిరూపణ అయింది. తాజాగా వెలువడిన ఓ సర్వే ఈ విషయాన్ని వెల్లడించింది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈసారి కూటమి ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుందని చెప్పిన సర్వే నిపుణుల్లో praveen pullata ఒకరు. ఆయన చెప్పిన అంచనాలు ఎన్నికల్లో దాదాపు నిజమయ్యాయి. దీంతో కూటమి ఘన విజయం సాధించింది. అయితే గెలుపు తర్వాత కూటమి పనితీరు ఆశాజనకంగా లేదని ఇప్పటికే పలుమార్లు ట్వీట్ల రూపంలో వెల్లడించిన praveen pullata తాజా గణాంకాల ప్రకారం ఈసారి 41 మంది కూటమి ఎమ్మెల్యేలకు టికెట్ రాదని, వచ్చినా ఓడిపోతారని ఎక్స్లో ట్వీట్ చేశారు. దీంతో ఆయన ట్వీట్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. కూటమి ప్రభుత్వానికి సంవత్సరం పూర్తి కావస్తున్న తరుణంలో త్వరలో మరిన్ని సంచలనాలు బయటపెడతారంటూ praveen pullata మరో ట్వీట్ చేశారు. 92% వన్ టైం ఎమ్మెల్యేలు మొదటిసారి చివరిసారి అంటూ మరో కామెంట్ కూడా పెట్టారు. అయితే ఇది ఎవరి గురించి అన్న విషయం మాత్రం చెప్పలేదు. దీంతో త్వరలో praveen pullata పూర్తి స్థాయిలో సర్వే బయటపెడతారా లేక హింట్స్తో సరిపెడతారా అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. రాష్ట్రంలో భారీ అంచనాలతో 164 సీట్లతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ తర్వాత మాత్రం అంచనాలకు తగినట్లుగా పనిచేయబోతుందన్న చర్చ రాష్ట్రంలో జరుగుతోంది. ముఖ్యంగా గత ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలని పూర్తి స్థాయిలో అటకెక్కించేయడం, దీనిపై ప్రశ్నించే పరిస్థితి కూడా లేకుండా చేయడం వంటివి ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచుతున్నాయి. గతంలో praveen pullata కూడా తన ట్వీట్లో పల్లెల్లో డబ్బులు రొటేషన్ కావడం లేదని, సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడమే దీనికి కారణమని వెల్లడించారు.